ఓం శాంతి. ఈరోజు తేదీ డిసెంబర్ 7, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మొత్తం ఆధారమంతా కర్మలపైనే ఉంది. సదా అటెన్షన్ ఉండాలి. మాయకు వశీభూతులై శిక్షలు అనుభవించవలసి వచ్చేలాంటి తప్పుడు కర్మలు ఏవీ జరగకూడదు. ప్రశ్న: తండ్రి దృష్టిలో అందరికన్నా ఎక్కువ వివేకవంతులు ఎవరు? జవాబు: ఎవరిలోనైతే పవిత్రతా ధారణ ఉందో వారే వివేకవంతులు, మరియు ఎవరైతే పతితులుగా ఉన్నారో వారే వివేకహీనులు. లక్ష్మీనారాయణులను అందరికన్నా ఎక్కువ వివేకవంతులు అని అంటారు. పిల్లలైన మీరు ఇప్పుడు వివేకవంతులుగా అవుతున్నారు. పవిత్రతయే అన్నింటికన్నా ముఖ్యమైనది. అందుకే తండ్రి సావధానపరుస్తారు, పిల్లలు ఈ కళ్ళు మోసం చెయ్యకూడదు, వీటి నుండి సంభాళించుకోండి. ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకండి, కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని స్మృతి చెయ్యండి. ఓం శాంతి. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలు, ఈ పాత ప్రపంచంలో మేము ఇప్పుడు ఇంకా కొద్ది రోజుల యాత్రికులమే అని భావిస్తారు. ప్రపంచంలోని మనుష్యులు ఇంకా 40,000 సంవత్సరాలు ఇక్కడ ఉండేది ఉందని భావిస్తారు. పిల్లలైన మీకు అయితే నిశ్చయము ఉంది కదా. ఈ విషయాలను మర్చిపోకండి. ఇక్కడ కూర్చున్నా కూడా పిల్లలైన మీకు లోలోపల పులకరింపు కలగాలి. ఈ కళ్ళ ద్వారా ఏదైతే చూస్తున్నారో అదంతా వినాశనమవ్వనున్నది. ఆత్మ అయితే అవినాశి. ఆత్మ అయిన మనము 84 జన్మలు తీసుకున్నాము. ఇప్పుడు బాబా ఇంటికి తీసుకువెళ్లేందుకు వచ్చారు. పాత ప్రపంచము ఎప్పుడైతే పూర్తి అవుతుందో అప్పుడు తండ్రి కొత్త ప్రపంచాన్ని తయారు చేయటానికి వస్తారు. కొత్తది పాతగా, పాతది కొత్త ప్రపంచంగా ఎలా అవుతోంది? ఇది మీ బుద్ధిలో ఉంది. మనము అనేక సార్లు చక్రాన్ని చుట్టి వచ్చాం. ఇప్పుడు చక్రం పూర్తి అవుతోంది. కొత్త ప్రపంచంలో కొద్దిమంది దేవతలమైన మనమే ఉంటాము, మనుష్యులు ఉండరు. ఇకపోతే కర్మలపైనే మొత్తం ఆధారమంతా ఉంది. మనుష్యులు తప్పుడు కర్మలు చేస్తే అది తప్పకుండా తింటుంది. అందుకే తండ్రి అడుగుతారు, ఈ జన్మలో అటువంటి పాపాలేవీ చెయ్యలేదు కదా. ఇది పతిత చీచీ రావణ రాజ్యము.
ఇది అంధకారమయమైన ప్రపంచము. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు వారసత్వాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు మీరు భక్తి చెయ్యరు. భక్తి యొక్క అంధకారములో ఎదురు దెబ్బలు తిని వచ్చారు. ఇప్పుడు తండ్రి చెయ్యి లభించింది. తండ్రి యొక్క ఆధారము లేకపోతే మీరు విషయ వైతరణి నదిలో మునకలు వేస్తూ ఉండేవారు. అర్ధకల్పం భక్తియే ఉంటుంది. జ్ఞానం లభించడముతో మీరు సత్యయుగి కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమ యుగము. ఇందులో మీరు చీచీ పతితుల నుండి పుష్పాలుగా, ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. అలా ఎవరు తయారు చేస్తారు? అనంతమైన తండ్రి. లౌకిక తండ్రిని అనంతమైన తండ్రి అని అనరు. మీరు బ్రహ్మ మరియు విష్ణువు యొక్క కర్తవ్యం గురించి కూడా తెలుసుకున్నారు. కావున మీకు ఎంతటి శుద్ధమైన నష ఉండాలి. మూలవతనము, సూక్ష్మవతనము, స్థూలవతనము ఇవన్నీ సంగమ యుగంలోనే ఉంటాయి. తండ్రి కూర్చొని ఇప్పుడు పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. ఇది పాత మరియు కొత్త ప్రపంచం యొక్క సంగమ యుగము. పతితుల నుండి పావనంగా తయారు చేసేందుకు రండి అని పిలుస్తారు కూడా. తండ్రిది కూడా ఈ సంగమ యుగంలో పాత్ర ఉంది. వారు క్రియేటర్ మరియు డైరెక్టర్ కదా. కావున తప్పకుండా వారి పాత్ర ఏదో ఉంటుంది కదా. వారిని మనిషి అని అనరని, వారికి తమ శరీరమే లేదని అందరికీ తెలుసు. మిగిలిన వారందరినీ మనుష్యులు లేక దేవతలు అని అంటారు. శివబాబాను దేవత అని అనరు, అలాగే మానవుడు అని అనరు. వీరు శరీరాన్ని తాత్కాలికముగా అప్పుగా తీసుకున్నారు. వీరు గర్భము నుంచి జన్మించలేదు కదా. తండ్రి స్వయం అంటారు, పిల్లలు, శరీరము లేకుండా నేను రాజయోగాన్ని ఎలా నేర్పించగలను? మనుష్యులు నన్ను పరమాత్మ రాయి రప్పల్లో ఉన్నారు అని అనేస్తారు. కానీ నేను ఎలా వస్తాను అనేది ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. దీనిని మనుష్యులు ఎవ్వరూ నేర్పించలేరు. దేవతలైతే రాజయోగాన్ని నేర్చుకోలేరు. ఇక్కడ ఈ పురుషోత్తమ సంగమ యుగంలో రాజయోగాన్ని నేర్చుకొని దేవతలుగా అవుతారు. మేము ఇప్పుడు 84 జన్మల చక్రాన్ని పూర్తి చేశాము అని ఇప్పుడు పిల్లలైన మీకు అపారమైన సంతోషము ఉండాలి.
తండ్రి కల్పకల్పము వస్తారు. ఇది అనేక జన్మల అంతిమ జన్మ అని తండ్రి స్వయంగా అంటారు. శ్రీకృష్ణుడైతే సత్యయుగపు రాజకుమారుడు. వారే మళ్ళీ 84 జన్మల చక్రాన్ని చుట్టి వస్తారు. శివబాబా అయితే 84 జన్మల చక్రంలోకి రారు. శ్రీకృష్ణుని ఆత్మయే సుందరం నుండి నల్లగా అవుతుంది. ఈ విషయాలు ఎవరికీ తెలియవు. మీలో కూడా నెంబరు వారుగానే తెలుసు. మాయ చాలా కఠినమైనది. అది ఎవ్వరినీ వదలదు. తండ్రికి అన్నీ తెలుస్తాయి. మాయరూపీ మొసలి పూర్తిగా మింగేస్తుంది. ఇది తండ్రికి బాగా తెలుసు. తండ్రిని అంతర్యామి అనేమి భావించకండి. అలా కాదు. తండ్రికి అందరి నడవడికను గురించి తెలుసు. సమాచారాలైతే వస్తూ ఉంటాయి కదా. మాయ పూర్తిగా పచ్చిగానే కడుపులో వేసేసుకుంటుంది. ఇలాంటి ఎన్నో విషయాలు పిల్లలైన మీకు తెలియవు. తండ్రికైతే అన్నీ తెలుస్తాయి. మనుష్యులేమో పరమాత్మ అంతర్యామి అని భావిస్తారు. తండ్రి అంటారు, నేనేమి అంతర్యామిని కాను. ప్రతి ఒక్కరి నడవడిక ద్వారా తెలియడమైతే తెలుస్తుంది కదా. చాలా చీచీ నడవడిక కూడా నడుస్తారు. అందుకే తండ్రి గడియ గడియ పిల్లలను అప్రమత్తం చేస్తారు. మాయ నుండి సంభాళించుకోవాలి. తండ్రి అర్థం చేయించినా కానీ బుద్ధిలో కూర్చోదు. కామం మహాశత్రువు. తాము వికారాలలోకి వెళ్ళాము అన్నది తెలియను కూడా తెలియదు. ఇలా కూడా జరుగుతుంది. అందుకే తండ్రి అంటారు, ఏవైనా పొరపాట్లు మొదలైనవి జరిగితే స్పష్టంగా చెప్పేయండి, దాచిపెట్టకండి. లేకపోతే పాపం 100 రెట్లుగా అయిపోతుంది. అది లోలోపల తింటూ ఉంటుంది, వృద్ధి చెందుతూ ఉంటుంది, పూర్తిగా పడిపోతారు. పిల్లలు తండ్రితో పూర్తిగా సత్యంగా ఉండాలి. లేకపోతే చాలా చాలా నష్టపోతారు. ఇది రావణుని ప్రపంచము. రావణ ప్రపంచాన్ని మనం ఎందుకు స్మృతి చేయాలి? మనమైతే కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. తండ్రి కొత్త ఇల్లు మొదలైనవి నిర్మిస్తే మా కోసం కొత్త ఇల్లు తయారవుతోంది అని పిల్లలు భావిస్తారు. సంతోషము ఉంటుంది. ఇది అనంతమైన విషయము. మన కోసం కొత్త ప్రపంచమైన స్వర్గము తయారవుతోంది. ఇప్పుడు మనం కొత్త ప్రపంచంలోకి వెళ్ళనున్నాము. ఇక ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా పుష్పాలుగా అవుతారు.
మనం వికారాలకు వశమై ముళ్ళల్లా అయిపోయాము. ఎవరైతే రారో వారు మాయకు వశమైపోయారని పిల్లలైన మీకు తెలుసు. వారు తండ్రి వద్ద లేనే లేరు, ద్రోహులుగా అయిపోయారు. పాత శత్రువు వద్దకు వెళ్ళిపోయారు. ఇలా ఇలా అనేకులను మాయ మింగేస్తుంది. ఎంతమంది అంతమైపోతారు. మేము ఇలా చేస్తాము, ఇది చేస్తాము, అది చేస్తాము అని చెప్పి వెళ్ళే ఎంతో మంచి మంచి వారు ఉంటారు. మేమైతే యజ్ఞం కోసం ప్రాణాలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అని అంటారు. ఈరోజు వారు లేరు. మీ యుద్ధం జరుగుతుంది మాయతోనే. మాయతో యుద్ధం ఎలా జరుగుతుంది అన్నది ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. శాస్త్రాలలో దేవతలు మరియు అసురులకు మధ్యన యుద్ధం జరిగింది అన్నట్లు చూపించారు. ఆ తరువాత కౌరవులు మరియు పాండవుల యుద్ధం జరిగింది. మీరు ఎవరినైనా అడగండి, ఈ రెండు విషయాలు శాస్త్రాలలో ఎలా ఉన్నాయి? దేవతలు అయితే అహింసకులు కదా, వారైతే సత్యుగంలోనే ఉంటారు. మరి వారు కలియుగంలో యుద్ధం చేసేందుకు వస్తారా? కౌరవులు మరియు పాండవుల యొక్క అర్థాన్ని కూడా అర్థం చేసుకోరు. శాస్త్రాలలో ఏదైతే వ్రాసి ఉందో అదే చదివి వినిపిస్తూ ఉంటారు. తండ్రి అయితే మొత్తం గీతనంతటినీ చదివారు. ఈ జ్ఞానం లభించినప్పుడు ఆలోచన కలిగింది, గీతలో ఈ యుద్ధము మొదలైన విషయాల గురించి ఏం వ్రాశారు అని. శ్రీకృష్ణుడైతే గీతా భగవానుడు కాదు. ఇతనిలో తండ్రి కూర్చున్నారు కావున ఇతని ద్వారా ఆ గీతను వినిపించారు. ఇప్పుడు తండ్రి ద్వారా ఎంత ప్రకాశం లభించింది, ఆత్మకే ప్రకాశం లభిస్తోంది. అందుకే తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావించండి, అనంతమైన తండ్రిని స్మృతి చేయండి. భక్తిలో మీరు స్మృతి చేసేవారు. మీరు వచ్చినట్లయితే మేము మీపై బలిహారము అవుతాము అని అనేవారు. కానీ వారు ఎలా వస్తారు, ఏ విధంగా బలిహారం అవుతాము అన్నది అర్థం చేసుకునేవారు కాదు. ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. ఏ విధంగా తండ్రి ఉన్నారో అలాగే ఆత్మ అయిన మనం కూడా ఉన్నాము. తండ్రిది అలౌకిక జన్మ. వారు పిల్లలైన మిమ్మల్ని ఎంత బాగా చదివిస్తారు.
వీరు మా ఆ తండ్రియే, వీరు కల్పకల్పము మాకు తండ్రిగా అవుతారు అని మీరు స్వయమే అంటారు. మనమందరము బాబా బాబా అని అంటాము. అలాగే బాబా కూడా పిల్లలు పిల్లలు అని అంటారు. వారే టీచర్ రూపంలో రాజయోగాన్ని నేర్పిస్తారు. విశ్వానికి మిమ్మల్ని అధిపతులుగా తయారు చేస్తారు. కావున ఇటువంటి తండ్రికి చెందినవారిగా అయి మళ్ళీ అదే టీచర్ నుండి శిక్షణను కూడా తీసుకోవాలి. ఇవన్నీ వింటూ వింటూ పులకరించిపోవాలి. ఒకవేళ చీచీగా అయినట్లయితే ఇక ఆ సంతోషం కలగనే కలగదు. ఎవరెంత కష్టపడినా సరే వారు మన జాతికి చెందినవారు కారు. ఇక్కడ మనుష్యులకు ఎన్ని ఇంటి పేర్లు ఉంటాయి? అవన్నీ హద్దులోని విషయాలు. మీ ఇంటి పేరు ఎంత పెద్దదో చూడండి. అందరికన్నా పెద్దవారు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ బ్రహ్మయే. వారి గురించి ఎవరికీ తెలియనే తెలియదు. శివబాబానైతే సర్వవ్యాపి అని అనేశారు. బ్రహ్మ గురించి కూడా ఎవరికీ తెలియదు. బ్రహ్మ, విష్ణు, శంకరుల చిత్రం కూడా ఉంది. మళ్ళీ బ్రహ్మను సూక్ష్మవతనంలోకి తీసుకువెళ్లారు. వారి చరిత్ర గురించి ఏమీ తెలియదు. సూక్ష్మవతనంలోకి బ్రహ్మ ఎక్కడి నుంచి వచ్చారు? అక్కడ ఎలా దత్తత తీసుకుంటారు? ఇతను నా రథము అని తండ్రి అర్థం చేయించారు. అనేక జన్మల అంతిమంలో నేను ఇతనిలోకి ప్రవేశించాను. ఈ పురుషోత్తమ సంగమ యుగము గీతా అధ్యాయము. ఇందులో పవిత్రత ముఖ్యమైనది. పతితుల నుండి పావనులుగా ఎలా అవ్వాలి? ఇది ఎవరికీ తెలియదు. దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను మరచి తండ్రినైన నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మాయ యొక్క పాపకర్మలన్నీ భస్మమైపోతాయి అని సాధు సన్యాసులు మొదలైన వారు ఎప్పుడూ ఇలా అనరు. వారికసలు తండ్రి గురించే తెలియదు. గీతలో తండ్రి అన్నారు, ఈ సాధువులు మొదలైన వారిని కూడా నేనే వచ్చి ఉద్ధరిస్తాను అని. తండ్రి అర్థం చేయిస్తారు. ప్రారంభం నుండి మొదలుకొని ఇప్పటి వరకు ఏ ఏ ఆత్మలైతే పాత్రను అభినయిస్తున్నారో వారందరిది ఇది అంతిమ జన్మ. ఇతనిది కూడా ఇది అంతిమ జన్మ. ఇతనే మళ్ళీ బ్రహ్మగా అయ్యారు. బాల్యంలో ఓ పల్లెటూరి బాలుడిలా ఉండేవారు. ఇతను 84 జన్మలను మొదటి నుండి చివరి వరకు పూర్తి చేశారు. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిరూపీ తాళపు చెవి తెరిచి ఉంది.
ఇప్పుడు మీరు వివేకవంతులుగా అవుతారు. ఇంతకు ముందు వివేకహీనులుగా ఉండేవారు. ఈ లక్ష్మీనారాయణులు వివేకవంతులు, వివేకహీనులు అని పతితులను అనడం జరుగుతుంది. ముఖ్యమైనది పవిత్రత. మాయ మమ్మల్ని పడేసింది, కళ్ళు అశుద్ధంగా అయిపోయాయి అని వ్రాస్తారు కూడా. తండ్రి అయితే గడియ గడియ అప్రమత్తం చేస్తూ ఉంటారు. పిల్లలు ఎప్పుడూ మాయతో ఓడిపోవద్దు. ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి. ఈ పాత ప్రపంచం ఇక అంతమైపోనున్నది. మనం పావనంగా అవుతాం. కావున మనకు పావన ప్రపంచం కావాలి కదా. పిల్లలైన మీరే పతితుల నుండి పావనులుగా అవ్వాలి. తండ్రి అయితే యోగాన్ని జోడించరు. యోగం జోడించేందుకు బాబా ఏమైనా పతితంగా అవుతారా? బాబా అయితే అంటారు, నేను మీ సేవలో ఉపస్థితమవుతాను. మీరు వచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా చెయ్యండి అని మీరే నన్ను కోరారు. మీ పిలుపుకే నేను వచ్చాను. మీకు చాలా సహజమైన మార్గాన్ని తెలియచేస్తాను. కేవలం మన్మనాభవ. భగవాను వాచ ఉంది కదా. కేవలం శ్రీకృష్ణుని పేరు వ్రాయడంతో తండ్రిని అందరూ మర్చిపోయారు. తండ్రి ఫస్ట్, శ్రీకృష్ణుడు సెకండ్. వారు పరంధామానికి అధిపతి, వీరు వైకుంఠానికి అధిపతి. సూక్ష్మవతనములోనైతే అసలు ఏమీ జరగదు. అందరిలో కల్లా నెంబర్ 1 శ్రీకృష్ణుడు. అతడిని అందరూ ప్రేమిస్తారు. మిగిలిన వారంతా వెనుక వెనుక వస్తారు. స్వర్గంలోకైతే అందరూ వెళ్ళలేరు కూడా. కావున మధురాతి మధురమైన పిల్లలైన మీకు చాలా సంతోషము ఉండాలి. ఎప్పుడూ పవిత్రంగా ఉండని పిల్లలు కూడా కొందరు బాబా వద్దకు వస్తారు. వికారాలలోకి వెళ్తున్నావు, మరి బాబా వద్దకు ఎందుకు వస్తున్నావు అని బాబా అర్థం చేయిస్తారు. అప్పుడు ఏం చెయ్యను, నేను ఉండలేకపోతున్నాను, అయినా ఎప్పుడైనా బాణం తగులుతుందేమోనని ఇక్కడికి వస్తాను. మీరు తప్ప మా సద్గతిని ఇంకెవరు చేస్తారు, అందుకే వచ్చి కూర్చుంటాను అని అంటారు. మాయ ఎంత ప్రబలమైనది. బాబా మమ్మల్ని పతితం నుండి పావనంగా పుష్పాల్లా తయారు చేస్తారు అన్న నిశ్చయం కూడా ఉంటుంది. కానీ ఏం చెయ్యను, నిజం చెప్పేస్తే ఎప్పుడైనా బాగుపడతాను కదా, మీ ద్వారానే మేము బాగుపడాలి అన్న నిశ్చయం మాకు ఉంది అని కూడా అంటారు.
బాబాకు ఇటువంటి పిల్లలపై దయ కలుగుతుంది. మళ్ళీ అలా జరుగుతుంది. నథింగ్ న్యూ, కొత్తదేమీ కాదు. బాబా అయితే ప్రతిరోజు శ్రీమతాన్ని ఇస్తారు. కొందరు అమలులోకి తీసుకువస్తారు కూడా. ఇందులో బాబా ఏం చేయగలరు? ఇతని పాత్రయే ఇలా ఉందేమో అని బాబా అంటారు. అందరూ రాజు రాణులుగా అయితే అవ్వరు. రాజధాని స్థాపన అవుతోంది. రాజధానిలో అందరూ కావాలి. అయినా బాబా అంటారు, పిల్లలు ధైర్యాన్ని వదలకండి, మీరు ముందుకు వెళ్ళగలరు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము 1, తండ్రితో సదా సత్యంగా ఉండాలి. ఇప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే దాచిపెట్టకూడదు. కళ్ళు ఎప్పుడూ అశుద్ధంగా అవ్వకూడదు. వాటిని సంభాళించుకోవాలి. 2, సదా శుద్ధమైన నష ఉండాలి. అనంతమైన తండ్రి మమ్మల్ని చీచీ పతితుల నుండి పుష్పాల వలె, ముళ్ళ నుండి పుష్పాల వలె తయారు చేస్తున్నారు. ఇప్పుడు మనకు తండ్రి చేయి లభించింది. వారి ఆధారముతో మనము విషయ వైతరణి నదిని దాటేస్తాము. బాబా వరదానంనిస్తున్నారు. శక్తిశాలి బ్రేక్ ద్వారా క్షణంలో నెగటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేసే స్వపరివర్తక భవ. వివరణ: ఎప్పుడైతే నెగటివ్ లేక వ్యర్థ సంకల్పాలు నడుస్తాయో అప్పుడు వాటి వేగం చాలా ఎక్కువగా ఉంటుంది. వేగము ఎక్కువగా ఉన్న సమయంలో శక్తిశాలి బ్రేక్ వేసి పరివర్తన చేసే అభ్యాసము అవసరము. మామూలుగా కూడా పర్వతముపై ఎక్కేటప్పుడు ముందుగా బ్రేక్ను చెక్ చేస్తారు. మీరు మీ ఉన్నత స్థితిని తయారు చేసుకునేందుకు సంకల్పాలకు క్షణంలో బ్రేక్ వేసే అభ్యాసాన్ని పెంచండి. ఎప్పుడైతే మీ సంకల్పాలను లేక సంస్కారాలను ఒక్క క్షణంలో నెగటివ్ నుండి పాజిటివ్లోకి పరివర్తన చేస్తారో అప్పుడు స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన కార్యము సంపన్నమవుతోంది. స్లోగన్: స్వయము పట్ల మరియు సర్వ ఆత్మల పట్ల శ్రేష్ఠ పరివర్తనా శక్తిని కార్యంలో వినియోగించేవారే సత్యమైన కర్మయోగులు. ఓం శాంతి.